జై శ్రీ శారదామాయికి. భారతీ ప్రాణ మాతాజీ కాశీ జీవితం వివరాలు. ప్రవ్రాజిక భారతీ ప్రాణ మాతాజీ కాశీలో గడిపిన జీవితము కఠిన తపస్సు, ధ్యాన సాధనలతో నిండినది. ఈ కాలంలో ఆమె భౌతిక సౌకర్యాలను పూర్తిగా వదులుకొని గంగా స్నానాలు, జపధ్యానాలతో రోజులు గడిపారు. తపోభూమి వాసం. పంతొమ్మిది వందల ఇరవైల చివరలో కాశీకి చేరుకొని దశాశ్వమేధ ఘాట్ సమీపంలో సాధారణ ఆశ్రమంలో నివసించారు. రోజు ముగ్గురు సార్లు గంగా స్నానం చేసి పన్నెండు పద్నాలుగు గంటలు రామకృష్ణ మంత్రజపం, శారదామాత ధ్యానంలో మునిగారు. చలి, ఆకలి, వర్షాలను సహిస్తూ ఒక్క కప్పు పాలు లేదా పండ్లతో డైట్ పాటించారు. శ్రీ సాధన అనుభవాలు. కాశీ, విష్ణు, శివక్షేత్రాల్లో తిరిగి మణికర్ణికా ఘాట్లో నిర్వికల్ప సమాధి ధ్యానాలు చేశారు. శారదామాత దర్శనము పొంది అహం బ్రహ్మాస్మి అనుభూతి పొందారు. ఈ సాధనలతో ఆమె ఆధ్యాత్మిక శక్తి పూరి పరిపూర్ణమై తర్వాత మఠ నాయకత్వానికి అర్హులయ్యారు. కీలక ప్రభావము. కాశీ జీవితము ఆమెకు మహిళా సన్యాస సం సాంప్రదాయంలో గురువు స్థానాన్ని ప్రసాదించింది. ఇక్కడే శారదామాత ఆదేశాలు అందుకొని భారతీయ మహిళల సాధన మార్గాన్ని ప్రచారం చేశారు. భారతీ ప్రాణ మాతాజీ శారదామాలకు మాలతో కలిసి కాశీ పర్యటనలు. ప్రవ్రాజిక భారతీ ప్రాణ మాతాజీ శారదామాతతో కలిసి కాశీ పర్యటనలు చేయలేదు. శారదామాత పంతొమ్మిది వందల పద్నాలుగు పదహారు మధ్య కాశీ, బనారస్ తీర్థయాత్ర చేశారు. కానీ భారతీ ప్రాణ మాతాజీ అప్పటికే యువత, జన్మ పంతొమ్మిది వందల తొంభై మూడు, మరియు ఇంకా శారదామాత సన్నిధికి చొరబడలేదు లేదా చేరబడలేదు. సమయాంతరము. శారదామాత కాశీలో విశ్వనాథుడి దర్శనం చేసి సాధనలు చేశారు. భారతీ ప్రాణ మాతాజీ పంతొమ్మిది వందల ఇరవైల చివరలో కాశీకి విడిగా వెళ్ళి దశాశ్వమేధ ఘాటులో తపస్సు చేశారు. ఆమె శారదామాత పరిచారికగా పంతొమ్మిది వందల ఇరవైలలోనే సేవ ప్రారంభించారు. విడివిడిగా కాశీ సాధన, శారదామాత తీర్థయాత్రలు, గురువు ఆదేశాలతో భారతీ ప్రాణ మాతాజీది స్వతంత్ర తపోయానం. తర్వాత రెండు దక్షిణేశ్వర్లో కలిసి ఉండి మఠస్థాపనకు కలిసి పనిచేశారు.
భారతీ ప్రాణ మాతాజీ కాశీలో ఆచరించిన సాధనలు. ప్రవ్రాజిక భారతీ ప్రాణ మాతాజీ కాశీలో ఆచరించిన సాధనలు అత్యంత కఠినమైనవి. శారదామాత ఆదేశాల ఆధారంగా రామకృష్ణ సాంప్రదాయంతో కలిసినవి. దైనిక తపస్సు. దశాశ్వమేధ ఘాట్ సమీపంలో సాధారణ ఆశ్రమంలో నివసించి రోజువారీ మూడుసార్లు గంగా స్నానాలు చేసి తెల్లవారు నుండి రాత్రి వరకు పన్ పన్నెండు పద్నాలుగు గంటలు మంత్రజపము, శారదామాత ధ్యానంలో గడిపారు. భౌతిక సౌకర్యాలు లేకపోయినా ఒక్క కాలు ఒక్క పాలు లేదా ఒక్క కప్పు పాలు లేదా పండ్లతో ఉప ఉపవాసం పాటించారు. క్షేత్ర దర్శనాలు. విశ్వనాథ మందిరము, మణికర్ణిక ఘాట్, కాలభైరవ ఆలయాల్లో తిరిగి పరిక్రమలు చేస్తూ నిర్వికల్ప సమాధి ధ్యానాలు చేశారు. అహం బ్రహ్మాస్మి మహావాక్య ధ్యానంతో శివశక్తి సాక్షాత్కారం పొందారు. శరీరాన్ని పూర్తిగా మరిచి దైవానుభూతి అనుసరించారు. ఫలితము: ఈ సాధనలతో ఆమె ఆధ్యాత్మిక శక్తి పరిపూర్ణమై మహిళా సన్యాసినీల గురువుగా ప్రతిష్ట పొందారు. కాశీ తపస్సు ఆమెను శారదామఠం మొదటి అధ్యక్షురాలిగా తయారు చేసింది. జై శ్రీరామకృష్ణ.